కేసులు పెట్టి ఈరోజు కేసీఆర్ గారిని జైల్లో పెట్టాలి, కేటీఆర్ జైల్లో పెట్టాలంటే తెలంగాణ కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి నోటీస్ ఇచ్చినట్టు. గ్రామాలలో తిరగబడతారు. కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, మంత్రులను తరిమి తరిమి కొడతాం. కేసీఆర్ గారికి ఏమైనా అరెస్ట్ చేస్తే, కేసు పెడితే మీ కాంగ్రెస్ నాయకులను బట్టలు ఇప్పుతామని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటున్నా. అక్రమ కేసులు బంద్ చేసి నువ్వు ప్రజలకు ఏం చెప్పినావు? ఎన్నికలకు ముందు ఏమేం చెప్పినావు? 15,000 ఇస్తాను, వరి పంట బోనస్ ఇస్తాను, ఈరోజు తులం బంగారం ఇస్తాను, 2,000 ఇస్తున్నావు, నేను ఇద్దరికి ఇస్తా, ముక్క అవ్వక తాతకి ఇస్తా. ఈ రోజు మహిళలకు 2,500 ఇస్తాను, అత్తకు కోడలకు 2,500, అత్తకు 4,000 ఇస్తాను. ఎక్కడ పోయినాయి ఇవన్నీ? నీకు దమ్ముంటే అవి చెయ్యి. అవి చేసినాక ప్రజలతో మాట్లాడాలి. కానీ అవన్నీ చేయకుండా ఎగ్గొట్టి, అన్ని ఎగ్గొట్టలే రేవంత్ రెడ్డి, మొత్తం ఎగ్గొట్టే రేవంత్ రెడ్డినా? ఈయన ముఖ్యమంత్రి కాదు, ఎగ్గొట్టే రేవంత్ రెడ్డి కాబట్టి అన్ని ఎగ్గొట్టిండు. కాబట్టి ఈ రోజు ప్రజలకు మోసం చేసి ప్రజల దృష్టి మరల్చలేకనే అక్రమ కేసులు పెడుతుండు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు సిగ్గు శరమేమని ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. 4,000 పెన్షన్ చేయి, తులం బంగారం ఇయ్యి, రైతులకు రైతు బంధు ఇయ్యి. రైతు బంధు ఏనిక చేతనైతే లేదు. కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు ఇప్పటిదాకా వేయలే. కాబట్టి ఈరోజు రుణమాఫీ చేయలే. ఈరోజు రుణమాఫీ అన్నాడు, ఎక్కడైంది రుణమాఫీ? ఎవరికైనా రుణమాఫీ అయిందా? రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, బోనస్ రాలే, తులం బంగారం అన్నాడు. ఈ కాంగ్రెస్ నాయకులు తులం బంగారం ఏమో కానీ ఈ రోజు
ఆమె దోల్కరా ఇక్కడ మదన.
తులం బంగారం ఇయ్యడు కానీ మహిళల మెడలో పుస్తకాలు తెంపకపోయే దొంగలు కాంగ్రెస్ దొంగలు. అట్లాంటి దొంగలు కాబట్టి.